ఓ మావయ్యా, ఎదురుగా నేనొస్తాను పోయి రావయ్యా. లైసెన్స్ జేబుల పెట్టు ఓ మావయ్యా, నా లైఫ్ అంతా రాసిస్తారా మావయ్యా. లైసెన్స్ జేబుల పెట్టు ఓ మావయ్య, జేబుల పెట్టు ఓ మావయ్యా, నా లైఫ్ అంతా రాసిస్తారా మావయ్యా.
ఆటో, కారు, లారీ, బస్సులను నడిపేటి డ్రైవర్ అన్నలు, నిదానమే ప్రధానమన్నా నినాదాలు మరవకు సుమ్మా. ఆటో.
హలో, హెల్మెట్ తలకు పెట్టు, లైసెన్స్ జేబుల పెట్టు.
పుష్పగుచ్చంతో మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు ఎమ్మెల్యే గారు.
1,25,000 మంది చనిపోయేవాళ్ళు సంవత్సరానికి.
ఉండెను ఆ రక్తపు మరకలతో ఎరుపెక్కు.
దారులన్నీ ఏరులై పారుతున్నాయో రక్తపు మరకలతో.
నెక్స్ట్ స్వప్న, స్వప్న స్టేజ్ పైకి రావాల్సిందే కోరుతున్నాను. గజేందర్.
చాలా మనవిస్తున్నాం. ప్రతి ఒక్కరికి వచ్చిన బృందం వాళ్ళకు.
హెల్మెట్ తలకు పెట్టు ఓ మావయ్యా, ఎదురుంగా నేనొస్తాను రా మావయ్యా.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలన్న దయచేసి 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 మా ట్రాఫిక్ పోలీస్ వారు కూడా 24 గంటలు దయచేసి హెల్మెట్ పెట్టుకోర్రి, దయచేసి హెల్మెట్ పెట్టుకోర్రి. మేము కూడా గట్టిగా చెప్తాము, దయచేసి చప్పట్లు. బైక్ మీద పోయేవారు, అదేవిధంగా లారీలు నడిపేవారు, అదేవిధంగా బస్సుల్ని నడిపేవారు, ముఖ్యంగా మరి ప్రజల్ని రవాణా చేసేవారు, అదేవిధంగా స్కూల్ పిల్లల్ని స్కూల్కి దింపేవారు, ఆటోలలో కానీ బస్సులలో కానీ కార్లలో.
లేకపోతే నేను చెప్తా ఉన్నా, ప్రజలు తిట్టుకుంటారు కావచ్చు నా మెసేజ్ చూసి, అపోజిషన్ ఉన్న మాట్లాడతారు కావచ్చు, శాసనసభ్యుడే ఫైన్ ఏమని చెప్పి. కానీ నేను చెప్తా ఉన్నా, మీ ప్రాణాల కంటే ఫైన్ తక్కువ కాదు, దానికి ప్రాణం కంటే విలువ దేనికి లేదు. కాబట్టి ట్రాఫిక్ వాళ్ళని నేను కోరుతున్నా, ఏసీపీ గారిని కోరుతున్నా, డీసీపీ గారిని కోరుతున్నా, హెల్మెట్ ఎవరు పెట్టుకోకపోతే వాళ్ళకు భారీ ఫైన్లు వేయండి. మళ్ళీ బయట బండి తీయాలంటే ఆలోచన చేయాలి. ఎందుకంటే మీ క్షేమం కొరకు, మీ ఆరోగ్యం కొరకు. ఇవాళ ఎంత గట్టిగా ఉన్నా కూడా కింద పడిపోతే కాలో చేయరిగితే ట్రీట్మెంట్ అవుతుంది. కానీ తలకు కొంచెం తగిలినా, తలకు ఎక్కడ దెబ్బ తగిలితే ప్రాణాలకు నిజంగా ప్రమాదం. ఒకవేళ బతికినా పెరాలసిస్, కాలు చేయబోయే పడిపోయో వాడు సగ జీవితం సరిపోయినట్టుగా ఈ ప్రమాణాలను పాటించాల్సిన అవసరం ఉన్నది. సిగ్నల్స్ కూడా మన సిస్టమేటిక్గా దాటాలి. ఇప్పుడు ఇక్కడే చూస్తూ ఉన్నాం, పోలీసు వాళ్ళు ఇంతమంది ఉన్నారు, వాళ్ళ లైట్ పడ్డది, ఒకటి ఇట్లా పోతూనే ఉన్నాడు. ఆ సార్ మాట్లాడుతున్నారు, నరసింహ గారు చెప్తా ఉన్నారు, మా డీసీపీ రాజు గారు చెప్తా ఉన్నారు, ఇట్లా మనం పోవడంగానే పోతారని చెప్తా ఉన్నారు. నేను నోటీస్ చేస్తున్నా, ఎవరు అవుతలేరు ఇక్కడ.
ఈ హెల్మెట్ వాడకపోతే ఏమవుతుందని మీరు అనుకుంటుంటారు. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను. మోటార్ బైక్ మీద, టూ వీలర్ మీద మీరు రోడ్డు మీద పోతుంటారు. ఒక చిన్న కారు, బస్సు ఏదైనా మీకు జస్ట్ ఇట్లా తాకి తాకక తాకుతుంది అంతే. కానీ ఆ వెహికల్ హిట్ ఇచ్చింది మీకు తక్కువ, మీరు కింద పడిపోతే కింద బీటీ రోడ్ ఉంటుంది, ఆ తలకు మీరు పడిపోయిన తర్వాత ఈ దెబ్బ, ఈ గాయం బాగా ఎక్కువ అవుతుంది. అప్పటికేం కాదు, అరే నేను కింద పడిపోయినా అని మీకు ఏదో కొద్దిగా అవమానం అని భావించి అటు ఇటు చూసుకొని లేచి ముందుకెళ్ళిపోతారు. అది దాదాపు ఒక 10-15 రోజులైనాక మీకు హెడ్ ఇంజురీ లోపల ఎఫెక్ట్ అవుతుంది. ఇటువంటి కారణాలు ఉంటాయి. అందుకని టూ వీలర్ వాడినప్పుడు ఖచ్చితంగా మనము హెల్మెట్ వాడాలి. ఇంతకుముందు మా ఏసీపీ గారు చెప్పినట్టుగా ఒక వార్ వస్తే కూడా లక్షల మంది ఎక్కడ చనిపోవడం లేదు, ఒక భూకంపం వస్తే కూడా లక్షల మంది చనిపోవడం లేదు. ఈ యాక్సిడెంట్లు, ఈ కొన్ని రోడ్డు నిబంధనలను మనం పాటించడం వల్ల లక్షల మంది ప్రాణాలను మనం కాపాడుకుంటాం. ఉదాహరణకు చెప్తే ఇంట్లో ఒక పెద్ద మనిషి ఇంజ్యూర్డ్ అయి హాస్పిటలైజ్ అయ్యి ఆయన అనుభవిస్తుంటే మన ఇంటి పరిస్థితులు ఎట్లుంటాయో ఒకసారి మీరు నెమరేసుకోండి.
అందుకని రోడ్డు మీదకి వచ్చినప్పుడు టూ వీలర్, ఫోర్ వీలర్ అయితేనేమి రోడ్డు నిబంధనలు పాటిస్తూ, అట్లనే టూ వీలర్ వస్తే ఖచ్చితంగా మీరు నాణ్యత కలిగిన హెల్మెట్ను, మీరు మామూలుగా హెల్మెట్ కొంటే 400, 500 పెట్టి కొంటారు. దానికి ఇంకో ఒక 100, 200 ఎక్కువ పెట్టి కొన్నా మంచి హెల్మెట్ కొనొచ్చు, మంచి హెల్మెట్ వాడచ్చు. దానివల్ల మనకు సేఫ్టీ ఉంటుంది. తర్వాత.